నగరంలో సాయంత్రం 4:30 నుంచి జరగబోయే Citizen for National Security Forum వాళ్ళు నిర్వహిస్తున్న తిరంగ యాత్రకు ఇందూరు జిల్లా భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తూ, అట్టి తిరంగ యాత్రలో భారతీయ జనతా పార్టీ శ్రేణులు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచే వారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తిరంగ యాత్ర విజయవంతం చేసినందుకు ముందుండాలని కోరుకుంటూ, మరొకసారి ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ భాగంలో దేశమంతా కూడా నరేంద్ర మోడీ లాంటి నాయకత్వంలోనే ఈ దేశం సురక్షితం అని చెప్పి ఈరోజు అందరికీ అర్థమైంది. కాబట్టి ఏవైతే ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ, మన రక్షణ దళాలు కానీ, ఎవరైతే ఆర్మీ ఫోర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాంఘీభావంగా వారు ఏదైతే పోరాటం సాధించి పాకిస్తాన్ మీద, ఉగ్రవాదం మీద చేసిన ఆపరేషన్ సింధూర్ విజయవంతాన్ని దేశవ్యాప్తంగా తిరంగ యాత్ర తీస్తున్నారు. ఇందులో అన్ని పక్షాలు కూడా ఏదైతే కృపాకర్ రెడ్డి గారు కన్వీనర్గా ఉన్న కమిటీ, అలాగే ధన్పాల్ సుందర్ గారు ఇక్కడ అర్బన్ ఎమ్మెల్యే గారు ఇద్దరు కోఆర్డినేట్ చేస్తున్నారు. ఆ కమిటీ ఏదైతే మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగిందో దానికి పూర్తిగా మద్దతు తెలుపుతూ మేమందరం కూడా అట్టి ర్యాలీలో పాల్గొంటూ దేశం కోసం మేము సైతం అనే నిదానంతో నిన్న కూడా ట్యాంక్ బండ్ మీద జరిగిన ర్యాలీకి వెళ్ళి రావడం జరిగింది. రేపటి రోజు కూడా ఈరోజు యావత్తు ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా మన సైన్యం పాకిస్తాన్లో ఉండే తీవ్రవాదుల యొక్క స్థావరాల మీద, వాళ్ళ కేంద్రాల మీద దాడి చేసిన తీరు నిజంగా కూడా భారత సైన్యానికి మనందరం సెల్యూట్ కొట్టాల్సిందే. ఆ సెల్యూట్ రేపు పొద్దున ఇందూరు పట్టణంలో ఉన్న, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున విజయవంతమై అట్టి సెల్యూట్ కొట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇందూరు జిల్లా శాఖ దగ్గర డిమాండ్ చేస్తూ, రిక్వెస్ట్ చేస్తూ వారందరికీ కూడా మరొకసారి, ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అనగానే మనందరూ కూడా తల్లిదండ్రులు కానీ మహిళల్లో ముఖ్యంగా సింధూరం అనేది ప్రాణం కన్నా ఎక్కువ చూసుకునే భారత సంస్కృతి ఉన్న మనము కాశ్మీర్లో కళ్ళ ముందర భర్తల్ని, తల్లులను అందరిని చంపేసిన తర్వాత సింధూరం ఏ రకంగా తుడిచేయబడ్డదో, భారత సైన్యం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ అని పెట్టి ఇంకా ఎవరూ కూడా మరొకసారి ధైర్యం చేయకుండా గట్టిగా బదులివ్వడంతో పాటు ఈరోజు ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయే విధంగా భారత సైన్యానికి ఇంత శక్తి ఉందా, భారత సైన్యం ఈ రకంగా ఇచ్చేయగలుగుతుందా అని చెప్పి నిర్వీర్యం చేసి పాకిస్తాన్లో మనం అనుకునే టార్గెట్లు, ఉగ్రవాదులు ఉండే టార్గెట్లు ఆ రోజు కూడా భారత సైన్యం స్పష్టంగా చెప్పింది, పాకిస్తాన్ నాగరిక ప్రజలకు కానీ లేకపోతే పాకిస్తాన్ ఉన్న మిలిటరీ మీద మాకు ఎలాంటిది లేదని చెప్పి. అంటే ఈరోజు స్పష్టంగా కూడా అర్థమైంది. భారత సైన్య పోరాట పటిమల్ని మరొకసారి నేను గుర్తుంచుకొని అందరం కూడా, నేను పత్రికా విలేకరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అన్ని వర్గాలకు, జిల్లాలో ఉండే ప్రభుత్వ అధికారులకు, అలాగే అన్ని కులాలు మతాలు అందరూ కూడా రండి, కలిసికట్టుగా భారత సైన్యానికి మద్దతు తెలుపుదాం. రేపు సాయంత్రం, సోమవారం సాయంత్రం 4:30కు ఏదైతే రాజరాజేంద్ర శివాజీ చౌక్ అంటాం, శివాజీ చౌక్ నుంచి గాంధీ చౌక్ వరకు జరిగే ఈ తిరంగ యాత్రను విజయవంతం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.